Hello guys, welcome back to our YouTube channel. ఈరోజు కంటెంట్ వచ్చేసి మన గణేష్లో శ్రీ లక్ష్మీ గణపతి కళా ఆర్ట్స్ దగ్గరికి అయితే వచ్చేసినాం మనం. మనం ఇక్కడ ముంబై మోడల్స్, మహారాష్ట్ర మోడల్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే చూపిస్తాం. ఇది మన అడ్రస్ వచ్చేసి ఇలాపూర్ నియర్ మహీంద్రా షోరూమ్ పక్కన ఉంటుంది. ఇది మన డైరెక్ట్ రోడ్కి కనిపించేస్తుంది. ఒకసారి అయితే గణేష్లు చూపిస్తా. మొత్తం ముంబై మోడల్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. పీస్కి ఒకటి డిఫరెంట్ ఉంది. చూస్తేనే బుక్ చేసేసుకుంటారు డైరెక్ట్ వచ్చేసి. రండి చూపించేస్తా. గాయ్స్, ఇదైతే ఫస్ట్ గణేష్. ఇదైతే శంకు పైన ఉన్నది. మన గణేష్ అయితే చూడండి, శంకు పైన సింగిల్ కాల్ పైన నించుని ఉన్నది. గణపతి అయితే నాట్యం చేస్తూ మస్తు లుక్ కనిపిస్తుంది. ఇది వచ్చేసి ఫస్ట్ పీస్. నేను ఇంకా సెకండ్ పీస్ చూపిస్తేసా ఇప్పుడు. మన షెడ్లో మాత్రం హైలైట్ అంటే హైలైట్ గణేష్. అమ్మవారు బ్యాక్గ్రౌండ్ తోటి ఉన్నది. ఎనిమిది చేతులతో డిఫరెంట్ డిఫరెంట్ శూలాలు, త్రిశూలాలు అన్ని పట్టుకొని ఉన్నది గణేష్. అటు పక్కన సింహం, ఇటు పక్కన సింహం ఉంది. ఈ పంచ మాత్రం ఫినిషింగ్ మాత్రం నంబర్ ఇచ్చిండు. ఈ కండువా విండువా చూడండి, దీనికి కుందన్ వర్కింగ్ వచ్చింది ఈ గణేష్కి మొత్తం. దాని పక్కనే మళ్ళా మనకి 6 నుంచి వెళ్ళి 5 ఫీట్స్ గణేష్ ఉంది వెంకటేశ్వర స్వామి అవతారంలో. ఇటు పక్కన 4 ఫీట్స్ నుంచి 5 ఫీట్స్ దాకా ఉంటుంది. సిట్టింగ్ పొజిషన్ మాత్రం ముంబై. మనకైతే ఇంకా ముంగట గణేష్ ఉన్నాయి, అవి చూపించేస్తా. ఈ గణేష్ అయితే చూసినట్టయితే సిట్టింగ్ పొజిషన్ అయితే నంబర్ ఎక్కువ ఉంది గణేష్ది. బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ వచ్చేసి ఎలిఫెంట్ ఉంది. ఈ ఎలిఫెంట్ తోటి గణపతి లుక్ మాత్రం వచ్చేసింది. గణపతి ఫీట్స్ వచ్చేసి 11. గణపతి అయితే 6 టు 7 ఫీట్స్ ఉంటాయి గణేష్ అయితే. ఈ కుందన వర్క్ చూడండి, ఈ డిజైనింగ్ అయితే నంబర్ సూపర్ క్వాలిటీ ఉంది. దీని పక్కన ఇంకో గణేష్ చూపించేస్తా, ఈ పక్కకి రారా. ఏమమ్మా, ఇది ఏమంటారా? సేమ్ ఇదైతే మహారాష్ట్ర మోడల్, సేమ్ గణేష్, కుందన వర్క్, బిందన వర్క్ సేమ్ ఫినిష్ వచ్చింది గణేష్ అయితే. ఎట్లుంది అట్లా ఉంది. సిట్టింగ్ పొజిషన్ చేంజ్ ఉంది గణేష్ది. వెనకాలైతే నటరాజన్ వచ్చేసిండు, నాట్యం చేస్తూ కనిపిస్తుంది. ఈ బ్యాక్గ్రౌండ్ తోటి గణపతి మాత్రం లుక్ నంబర్ కనిపిస్తుంది. ఈ ఫినిషింగ్ మాత్రం చూసుకోండి ఒకసారి, గణపతి లుక్ మాత్రం వచ్చేసింది. కస్టమర్స్ అయితే బాగా పబ్లిక్ అయితే పెరిగిపోయింది. తొందర రండి, విజిట్ చేయండి. గణేష్లు బుక్ అయిపోతున్నాయి ఎక్కడ ఆడ. తొందర వచ్చి చూడండి గణేష్లు అయితే. మామ, ఇప్పుడైతే 11 టు 12 ఫీట్స్ అయితే గణేష్లు చూపించిన కదా, ఇప్పుడు మనకైతే 6 టు 7 ఫీట్స్ అయితే చూపిస్తా. ఈ గణేష్లు వచ్చేసి చూడండి, మొత్తం వర్కే, దీనికి పంచ బించ ఏం లేదు, మొత్తం టోటల్ ఆయిల్ పెయింటే. ఈ గణేష్ వచ్చేసి 7 ఫీట్స్ ఉంటుంది. ఈ గణేష్ వచ్చేసి 6 టు 7 ఫీట్స్ ఉంటుంది. ఈ దీనికి దానికి డిఫరెన్స్ ఉంది, బాగా చేంజ్ ఉంది. సిట్టింగ్ పొజిషన్ చేంజ్ ఉంది, ఇది చేంజ్ ఉంది. ఈ లుక్లో మాత్రం గణేష్లు. ఈ గణేష్ వచ్చేసి 4 టు 5 ఫీట్స్ ఉంటుంది. దీని సిట్టింగ్ పొజిషన్ సోఫాలో కూర్చొని ఉంది గణేష్. వర్క్ మాత్రం నీట్గా ఉంది. ఇది చూడండి, దాని పక్కనే మనకి 3 టు 4 ఫీట్స్ గణేష్ కనిపిస్తుంది. సింహాసనం పైన కూర్చొని ఉంది గణేష్. సిట్టింగ్ పొజిషన్ చూసుకోండి దీన్ని తీసుగా. ఈ గణేష్ వచ్చేసి సవారీ చేస్తూ ఉంటుంది. దేనిపైన చూపించేస్తా. ఈ పాముల పైన సవారీ చేస్తుంది. కింద వచ్చేసి ఏడు రకాల పాములు అయితే కనిపిస్తున్నాయి. ఇది చూడండి, ఈ లుక్ మాత్రం నంబర్ ఎక్కువ ఉంది. పైన ఇది ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ అయిపోయింది, ఇంకా స్టాక్ అయితే సరిపోతలేదు. మీకు కావాలనుకుంటే ఈ నంబర్కి కాల్ చేయండి, బయోలో కనిపించే నంబర్కి మేము తెప్పించేస్తాం. మనకి 3 నుంచి వెళ్ళి 4 ఫీట్స్ ఇంకా గణేష్లు ఉన్నాయి. ఇది వెనకాల వచ్చేసి శూలం వచ్చేసింది బ్యాక్గ్రౌండ్కి, డమరుకం మీద కూర్చొని ఉంది. ఇది 3 నుంచి 4 ఫీట్స్ ఉంటుంది.
ఇదైతే అయోధ్య రామ్ మందిర్ లెక్కన గణేష్ ఉంది. ఇది లుక్ మాత్రం నంబర్ ఏక్ ఉంది చూడండి గాయస్. ఫినిషింగ్ మాత్రం నంబర్ ఏక్ ఇచ్చిండు. ఇది వచ్చేసి 4 ఫీట్స్ ఉంది ఈ గణేష్ మాత్రం. వెనకాల బ్యాక్గ్రౌండ్లో కనిపించే గణేష్ అయితే.
ఇదైతే వచ్చేసి మనకు the most famous Chintamani model 2020 back డ్రాప్లో వచ్చేసి శేషనాగు. హైలైట్ అంటే హైలైట్ ఉంది అసలు గణపతి. చూస్తే మాత్రం బుక్ చేసేసుకుంటారు.
నేను ప్రతి ఒక్క గణపతిని ఎక్స్ప్లెయిన్ చేయాలంటే టైం సరిపోతట్లేదు. మనం వెళ్ళాలి కాబట్టి, వర్క్ ఉన్నది కాబట్టి మనం ప్రతి గణపతిని ఎక్స్ప్లెయిన్ చేయాలి. మీకు ప్రతి ఒక్క గణపతి డైరెక్ట్ వీడియోలో చూపించేస్తా, డైరెక్ట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బట్టి చూపించేస్తా. మీరు చూసుకొని డైరెక్ట్ వచ్చేసి విజిట్ కండి, సరేనా? చూపించారు ఒకసారి. ఆపేయ్, చాలు ఇక.
గణేష్ బుకింగ్ కోసం అయితే పబ్లిక్ అయితే పెరుగుతూనే పోతుంది. తొందర వచ్చేయండి గాయస్. మొత్తం మినిమం మ్యాక్సిమం అయితే బుక్ అయిపోయినాయి. తొందర వచ్చి విజిట్ అయిపోండి.
రామన్నలు మన సైడే.